Revanth Reddy government down, Revanth Reddy government. ప్రకటించాలి అసెంబ్లీలో జీవో నంబర్ 60 గ్రామ పంచాయతీ కార్మికులకు. ప్రకటించాలి గ్రామ పంచాయతీ కార్మికులకు 60 జీవోను.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ, కార్మికులందరూ పోలీసు నిర్బంధాన్ని ఛేదించుకొని ఈ ధర్నా కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ AITUC రాష్ట్ర సమితి తరపు నుంచి విప్లవ జేజేలు తెలియజేస్తున్నాం. కామ్రేడ్స్, మనందరికీ పెద్దలందరూ కూడా ఈ రోజు జరుగుతున్నటువంటి పరిణామాలు, భవిష్యత్ కార్యక్రమాలు తెలియజేస్తారు. ఎందుకంటే మనం న్యాయమైనటువంటి డిమాండ్స్ ప్రకారం ధర్నా చేయాలని చెప్పి చట్టబద్ధంగా పోలీస్ పర్మిషన్ కు అప్లై చేయడం జరిగింది. అట్లాగే మనకు పోలీస్ పర్మిషన్ ను అనుమతిస్తూ కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దాదాపు అనేక సంవత్సరాలుగా ఈ ఇందిరా పార్క్ దగ్గర ధర్నా కార్యక్రమాలు ప్రతి ఒక్క కార్మిక రంగం సంబంధించినటువంటి ధర్నాలు నిర్వహిస్తున్నాం. కానీ ధర్నాకు పర్మిషన్ ఇచ్చి మళ్ళా వెంటనే రద్దు చేసినటువంటి అంశం ఇవాళ ప్రప్రథమంగా చూస్తా ఉన్నా. చాలా సంవత్సరాల తర్వాత ఇవాళ ప్రప్రథమంగా పర్మిషన్ ఇచ్చి రద్దు చేయడం అనే అంశాన్ని మరొకసారి చూడడం జరిగింది. ఇది చాలా సిగ్గు చేయడమైనటువంటి విషయం అని చెప్పి మనందరం కూడా గమనించాలి. ఎందుకంటే మనందరం కూడా గొంతెమ్మ కోరికలు అడగట్లేదు, వేల వేల ఉద్యోగ జీతాలు అడగట్లేదు. మనం చేస్తున్నటువంటి పని విధానం ఏంది? మన కింది స్థాయి ఉద్యోగులు గ్రామ పంచాయతీలో ఒక రెడ్డో ఒక దొరనో ఎవరు కూడా పని చేయరు. మన పని ఎక్కువ మంది చేసే దళితులు, వెనుకబడిన తరగతుల వాళ్ళు మాత్రమే ఈ గ్రామ పంచాయతీలో కార్మికులుగా పనిచేస్తా ఉన్నారు. అంటే దళితులకు, వెనుకబడిన వర్గాల వాళ్లకు బతికే హక్కు లేదన్నటువంటి పద్ధతిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నిర్బంధాన్ని విధిస్తా ఉంది. మనకు రావాల్సినటువంటి జీతం ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అనేక జీవోలను విడుదల చేయడం జరిగింది. పిఆర్సీ వచ్చినటువంటి సందర్భంలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతం సంబంధించి ఒక జీవో నెంబర్ 16ను విడుదల చేయడం జరిగింది. కానీ మనం కాంట్రాక్ట్ ఉద్యోగులమా, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులమా, ప్రభుత్వ ఉద్యోగులమా మనందరం అనుకుంటా ఉన్నాం. నిజంగా గ్రామ పంచాయతీలో ఉద్యోగులం అంటే మన తాతలు ముత్తాతలు కూడా పనిచేసి ఉన్నారు, వాళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులుగా చచ్చిపోయినరు. కానీ మనం ప్రభుత్వ ఉద్యోగానికి కనీసం టచ్ చేసే పరిస్థితిలో కూడా ఈనాడు ఉన్నటువంటి పరిస్థితి లేకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి అంశం. ఆ విషయాన్ని మనం గమనించాలి.
అలాగే మనం గతంలో నుంచి అనేక పోరాటాలు నిర్వహించాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి క్షుణ్ణంగా మన సమస్యలు తెలుసు. ఎందుకంటే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నాయకులందరూ కూడా మనం గతంలో చేసినటువంటి ధర్నా శిబిరాలను వచ్చిన వాళ్ళే, సందర్శించిన వాళ్ళే, మనకు మద్దతు తెలిపిన వాళ్ళే ఇప్పుడు మంత్రులుగా ఎమ్మెల్యేలుగా ఉన్నారు. కానీ వాళ్ళ సమస్యలు దాదాపు సంవత్సరం అయికొస్తుంది. సంవత్సర కాలంగా ఏ ఒక్క అంశం పైన కూడా స్పష్టంగా ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో ఏ కార్మికుల సమస్యల పైన ఇప్పటికి కూడా స్పష్టమైన నిర్ణయం తీసుకోకుండా, మనకి ఇచ్చినటువంటి హామీలు ఏది కూడా నిర్వహించకుండా కేవలం వాళ్ళ రాజకీయ పబ్బం గడపడానికి మాత్రమే ఎత్తులు పై ఎత్తులు వేసుకుంటున్నారు తప్పితే ఈ రాష్ట్రంలో కార్మికులు గత అనేక 10 సంవత్సరాల కాలంగా నిర్బంధానికి గురయ్యారు, అన్యాయానికి గురయ్యారు. వాళ్ళందరూ పోరాటం చేసి వాళ్ళందరూ తిరుగుబాటు చేస్తేనే నాకు వచ్చినటువంటి కుర్చీ అనే విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు. కాబట్టి వాళ్ళకి ఈరోజు గుర్తు చేయడానికే మనం ఈ ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరొకసారి గతంలో కూడా మనం చేసినటువంటి అనేక ధర్నా కార్యక్రమాలు ఉన్నాయి. గతంలో అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు. ఇప్పుడు కూడా వీళ్ళు సమస్యలు పరిష్కారం చేయకపోతే రాబో రోజుల్లో వాళ్ళు కూడా ప్రతిపక్షంలో పోతారు. మనం అడుగుతున్నటువంటిది ఏదో కొంచెం కోరికలు కాదు, మనకి రావాల్సినటువంటి వీక్లీ ఆఫ్లు. ఇది చట్టబద్ధంగా కాంట్రాక్ట్ లేబర్ యాక్ట్ ఏదంటే కార్మిక చట్టం ఏర్పడ్డప్పటి నుంచి 130 సంవత్సరాల నుంచి లేబర్ యాక్ట్ ప్రకారం మనకు చట్టాలు ఉన్నాయి. వీక్లీ ఆఫ్ కానీ, పండగ సెలవులు కానీ, ఎన్యువల్ లీవ్స్ కానీ, మనకు రావాల్సినటువంటి ఏ లీవులు కూడా ఈ రాష్ట్రంలో అమలు చేయకపోవడం చాలా దుర్మార్గమైన విషయం. అట్లాగే జీతం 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 ఏముంది, అట్లాంటి ఫార్ములా ప్రకారం కనీసం మనకు బతకడానికి ఉన్నటువంటి జీతం రావాలని అడుగుతా ఉన్నాం. బతకడానికి ఒక ఫ్యామిలీ బతకడానికి కనీస వేతనం ఎంత కావాలి? కనీసం ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ప్రకారం 26,000 అయితే కనీసం ఒక ఫ్యామిలీ బతకడానికి ఆస్కారం ఉంటుంది. ఆ జీతం కావాలని చెప్పి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ మనకి ఎంత ఇస్తున్నారు? మనకి 10,000 లోపే ఉన్నటువంటి జీతం ఏ రకమైనటువంటి సమస్య పరిష్కారం కాకుండా ఉన్నటువంటి పరిస్థితి. గ్రామ పంచాయతీలో అనేక సమస్యలు రోజు రోజుకు గతంలో చాలా పాపాలు చేసినటువంటి ప్రభుత్వం మల్టీపర్పస్ విధానాన్ని తీసుకొచ్చి తీవ్ర అన్యాయం చేసింది. ఆ విధానాన్ని సమీక్షించాలి. వాళ్ళు ఇస్తున్నటువంటి ధరణి పోర్టల్ భూమాతను ఇంకోటి ఇంకోటో మాత్రం కాదు, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి, కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం క్షుణ్ణంగా పరిశీలించాలి, వాటిని పరిష్కారం చేయాలి. దానికోసమే ఈరోజు ధర్నా చేయాలని చెప్పి మనం విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లాగే మనం ఇవాళ ధర్నా చేస్తామని చెప్పి మనం పర్మిషన్ తీసుకొని ధర్నా చేస్తా ఉంటే ఒక పక్క ధర్నాకు ఇక్కడికి అందరిని అరెస్ట్ చేసినాక, కేవలం అరెస్ట్ అందరు అయిపోయినాక తప్పించుకొని వచ్చిన వాళ్ళ కోసం మాత్రమే ఈ మాత్రం పర్మిషన్ మన సంఖ్యను చూసి మాత్రమే ఈ రోజు పర్మిషన్ ఇచ్చారు. ఇదే మన పిలుపు. మనం చలో అసెంబ్లీ గారు పిలిపిస్తే చాలా పెద్ద ఎత్తున ఉండేవాళ్ళు. మనం సక్రమంగా ఇందాక వెంకటేష్ గారు చెప్పినట్టుగా మనం న్యాయబద్ధంగా డెమోక్రటిక్ గా మనం ఏదైతే రూల్ ప్రకారం పెట్టుకున్నామో ఆ రూల్ ను అతిక్రమించకుండా మనం చేయాలని చెప్పి అనుకుంటా ఉన్నాం. గతంలో మనకు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు రద్దు చేసినప్పుడు లెటర్ ఇవ్వలేదు.
పర్మిషన్ ఇచ్చినప్పుడు లెటర్ ఇచ్చిండ్రు, ఏ రకంగా రద్దు చేస్తారు, అవసరమైతే కోర్టు పోవడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ప్రభుత్వం మనల్ని అణిచివేయడానికి చేస్తున్నటువంటి విధానాలకు నిరసనగా రాబో రోజుల్లో మన సమస్యలు ఈ అసెంబ్లీ సమావేశాలు అయిపోయేదాకా మన సమస్యలు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి పోయే విధంగా మనం గ్రామాల్లో రేపటి నుంచి ఆందోళన కార్యక్రమాలు 2 రోజులు నిర్వహించాలని చెప్పి, అట్లాగే 27, 28 తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఆ నిరసన 2 రోజులు 24 గంటలు 48 గంటల పాటు సమ్మె కార్యక్రమం నిర్వహించాలని చెప్పి మనందరం కూడా నిర్ణయించడం జరిగింది. ఈ నిర్ణయాలన్నింటినీ కూడా రాబో రోజుల్లో మనం పెద్ద ఎత్తున ఆందోళన పద్ధతిలో నిర్ణయాలు, ఈ చేసినటువంటి నిర్ణయాలు అమలు చేసినట్లయితే ప్రభుత్వం దృష్టికి పోవడానికి మన సమస్యలు పరిష్కారం కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దానికి అందరూ కూడా కార్మికులందరూ కూడా సిద్ధం కావాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఒకవైపు అనుమతిస్తూనే మీ సమావేశ ధర్నాకు మధ్యరాత్రి రద్దు చేసింది. మన ప్రజాప్రభుత్వం సమయం మన రేవంత్ రెడ్డి గారు ఒకవైపు ప్రకటిస్తూ ప్రజల్లో భాగమైన గ్రామ పంచాయతీ కార్మికులకు నిర్లక్ష్యం చేస్తూ మన సమస్యల కొరకు గతంలో మనం కేసీఆర్ తో ఏ రకంగా అయితే పోరాటం చేసినామో ఆ పోరాటంలో కేసీఆర్ కూడా మనం నిర్లక్ష్యం చేసినని మనం సమ్మెకు పిలిపిస్తే ఆ సమ్మె ధర్నా దగ్గరికి అప్పటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వచ్చి మా ప్రభుత్వం వస్తుంది, మేము మీ సమస్యలన్నీ ఏది ధర్నా చేయకుండా మీ సమస్యలు ఎలాంటి నిరసన చేయకుండా మేము సమస్యలు పరిష్కారం అంతా చేసినామని చెప్పి సంవత్సరమైనా మన సమస్యలు పరిష్కారం కాలేదు. ఆ సమస్యల పరిష్కారం కొరకే మనం దఫాదఫాలుగా ఎంపీడీఓ నుంచి సీతక్క వరకు మనం మెమోరాండాలు వినతి పత్రం ఇచ్చినాం. ఇప్పుడు కూడా చాలా మనం ఒక్కొక్కరికి 7 నెలలు 8 నెలల వేతనాలు పెండింగ్ లో ఉన్నాయి. మనకు వచ్చేదే 9,500. అందులో ఈ ఇన్ని రోజులు వేతనాలతో ఫస్ట్ నుండి ఏ రకంగా గ్రామాన్ని శుభ్రం చేస్తారో ప్రభుత్వం ఆలోచన చేయాలా? వాళ్ళకి ఆ రకంగా సామాన్యుల మీద ఇంత నిర్లక్ష్యం అయిపోవడం ఓడించడం ఏమి న్యాయ ప్రజాపాలన ఉందో ఒకసారి మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పుడు ఆఖరి నిమిషాల్లో మళ్ళీసారి అనుమతిస్తే మేము ఈ చెట్టు కింద మా ధర్నాను నిర్వహించే ఒక దుస్థితి గ్రామ పంచాయతీలకు ఒక దుస్థితి ప్రకటించింది ఈ ప్రభుత్వం. అందులో భాగంగానే అందుకొరకే ఇప్పుడు మా రాష్ట్ర టైం లేదు కనుక మన రాష్ట్ర నాయకులు మనల్ని ఉద్దేశించి మనకు భవిష్యత్తులో ఏ రకంగా చేయాలో మన